నా పేరు బీనయన్ రాజు. మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా, గణపురం మండలం, గాంధీనగర్ గ్రామం. నేను గత కొన్ని సంవత్సరాల నుండి ఒక 4 ఎకరాల భూమిని కౌలుకు తీసుకొని ఒక పంట వేయడం జరుగుతుంది. మొన్న కురిసినటువంటి వర్షాల కారణంగా ముంతా తుఫాన్ ఎఫెక్ట్ ద్వారా నా యొక్క 4 ఎకరాల భూమి మొత్తం నీళ్ళపాలైంది. ఈ యొక్క అకాల వర్షాల కారణంగా నేను ఆర్థికంగాను మానసికంగా చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. ఈ యొక్క 4 ఎకరాల భూమిని ఆధారం చేసుకొని నా భార్య, పిల్లలు, నేను జీవనం కొనసాగించడం జరుగుతుంది. ఈ యొక్క భూమి, ఈ యొక్క పొలం మొత్తం కింద పడి నష్టపోవడం ద్వారా నాకు జీవనోపాధి కొనసాగడం చాలా ఇబ్బందికరంగా జరుగుతుంది. తద్వారా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ను ఈ అకాల వర్షాల కారణంగా కురిసినటువంటి మా యొక్క రైతులందరినీ, ఇట్లా నష్టపోయిన రైతులందరికీ గవర్నమెంట్ చేయూతగా ఎంతో కొంత సహాయం చేయాలని చెప్పేసి అని, మమ్మల్ని ఆదుకోవాలని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.